Hello friends, welcome back to Siri's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ శాండ్విచ్. ఈ శాండ్విచ్ని మా ఇంట్లో వీక్లీ వన్స్ చేస్తూనే ఉంటాను. ఈరోజు నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమాటాను తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చీజ్ని కూడా తీసుకున్నాను. బ్రెడ్ అండ్ పీనట్ బటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ మాత్రం తురుముకున్నాను. లేదంటే సన్నగా చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే తురిమేశాను. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో క్యాప్సికమ్, కొత్తిమీర వేసుకోవచ్చు. నాకు ఇంట్లో అవి అవైలబుల్లో లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఇంకా ఇందులో స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చీజ్ని కూడా తీసుకున్నాను. చీజ్ని కూడా స్టఫింగ్ పైన తురిమేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోని చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఇప్పుడు దీని తయారీ కోసం బ్రెడ్ని తీసుకున్నాను. ఆ బ్రెడ్ పైన ఒక హాఫ్ స్పూన్ పీనట్ బటర్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పీనట్ బటర్ పిల్లలకు కూడా చాలా మంచిది, ఇంకా హెల్దీ కూడా. దీనిని అప్పుడప్పుడు యూజ్ చేయొచ్చు, ఏం కాదండి. ఇప్పుడు దీనిపైన ఇందాక మిక్స్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి కూడా అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ స్టఫింగ్గా పెట్టుకుంటున్నాను. స్టఫింగ్ కూడా నేను హెవీగానే పెట్టేస్తున్నాను, బాగుంటుంది. దీనిపైన టమాటా కచ్చప్ వేస్తున్నాను. మైనీస్ లేదండి, మైనీస్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ లాస్ట్లో చీజ్ని ఇలా తురుముకుంటున్నాను. ఒక స్లైస్ తీసుకుంటే రెండు బ్రెడ్లకు యూజ్ అవుతుంది. ఈ శాండ్విచ్ని నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంత స్టఫింగ్ పెట్టిన తర్వాత ఒక రెండు బ్రెడ్లు తీసుకున్నామంటే ఫుల్ హెవీ అయిపోతుంది కూడా. ఎప్పుడైనా నైట్ రైస్ తినాలనిపించట్లేదు అనుకున్నప్పుడు ఇలా ఈ శాండ్విచ్ని ప్రిఫర్ చేయొచ్చు, చాలా బెస్ట్ ఆప్షన్ కూడా. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్కి ఫస్ట్ బటర్ అప్లై చేసుకొని తర్వాత స్టఫింగ్ పెట్టేసి తర్వాత చీజ్ని కూడా తురిమేసుకొని దానిపైన బ్రెడ్ కవర్ చేసేసి ఇంకా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఆ పాన్కి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంట్లో నెయ్యి అవైలబుల్గా లేకపోతే కొంచెం ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు. నెయ్యిని అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకొని కాల్చుకోవాలి. నెయ్యి ఆయిల్ లేకుండా అయినా కూడా కాల్చొచ్చు, కానీ ఇలా కొంచెం నెయ్యి వేయటం వల్ల క్రిస్పీగా ఉంటుంది బ్రెడ్ కూడా. ఇలా ఒక పక్కన కాలిన తర్వాత వేరే వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. టూ సైడ్స్ ఇలా నెయ్యి వేసి కాల్చుకోవటం వల్ల బ్రెడ్ కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇలా శాండ్విచ్ని పిల్లలు కూడా డెఫినెట్గా అందరూ ఇష్టపడతారు కదా. నేనైతే మా ఇంట్లో శాండ్విచ్ని ఇలా చేస్తాను. చూడండి, బ్రెడ్ టూ సైడ్స్ కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సేమ్ ఇలానే మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ టైంలో వెజిటేబుల్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. ఈ శాండ్విచ్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఇవ్వచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, అలాగే నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. నేను చేసిన శాండ్విచ్ మీకు కూడా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.